దేవుని నామానికే మహిమవని, దేవుడు ఆరోగ్యము ఆత్మీకతలో ఎదిగేకి సహాయం చేయని. మత్తయి తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. మరియు మీరు పాత తిత్తుల్లో కొత్త ద్రాక్ష రసం పోయరు, పోసిన ఎడల తిత్తులు పగిలి ద్రాక్ష రసం కారిపోవును, తిత్తులు పాడవును. అయితే కొత్త ద్రాక్ష రసం కొత్త తిత్తుల్లోనే పోయిదరు. దానికి అర్థం ఏమంటే, కొత్త తిత్తులంటే మన హృదయం నూతనంగా నూతన సృష్టి అవ్వాలి. కొత్త ద్రాక్ష రసం అంటే నూతనంగా దేవుడు న్యూ టెస్ట్ ఇంకా మనల్ని వాక్యంలో యేసుక్రీస్తు చెప్పిందంతా మనం నూతన సృష్టిని నూతనంగా హృదయంలో నూతనంగా మనం ప్రతి వాక్యాన్ని ఫాలో అయ్యేది. కాబట్టి పాత తిత్తులంటే మన పాత రోత జీవితం, పాత హృదయం. కాబట్టి పాత హృదయంలో కొత్త వాక్యాన్ని వేయకూడదని, వేసినా అది పగిలిపోతుందని. అందుకే మనం నూతనంగా.